ఈరోజు క్యారెట్తో బీట్రూట్తో ఒక సూపర్ రెసిపీ అయితే మీకు చూపిస్తానండి. ఫస్ట్ క్యారెట్ని బీట్రూట్ని చెక్కు తీసేసుకొని ఇట్లాగా తురుముకున్నాను. నెక్స్ట్ అలాగే ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ని కూడా ఇలా సన్నగా తురుముకొని ఇవన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం జీరా పౌడరు, అలాగే మిరియాల పౌడరు, చాట్ మసాలా కానీ లేకపోతే ఆమ్చూర్ పౌడర్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే 2 టేబుల్ స్పూన్లు పెరుగు. ఇదైతే కొంచెం పుల్లగా ఉంది కాకుండా తీయగా ఉంది తీసుకోండి. నెక్స్ట్ లైట్గా నిమ్మకాయ రసము. ఈ నిమ్మకాయ రసంలో ఆల్రెడీ సాల్ట్ వేసి నేను స్టోర్ చేసుకుంటానండి, అందుకని సాల్ట్ యాడ్ చేయలేదు. మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ తిరగమాత ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, సాయమినపప్పు ఉంటాయి కదా, అలాగే కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసిన తిరగమాత ఉంటుంది కదా, దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కొంచెం పెరుగు తక్కువైనట్టు అనిపించి నేను ఇంకో స్పూన్ ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను. మీరు యాడ్ చేసే ప్రతి ఐటము హెల్త్కి చాలా మంచిదండి. ఇట్లాగా కొంచెము రాగా తింటాం, బీట్రూట్ కానీ క్యారెట్ కానీ మీకు ఇష్టం లేకపోతే ఆవిరి మీద ఉడికించుకొని తురుముకొని చేసుకోండి. రెసిపీ రెగ్యులర్గా తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.